Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మార్నింగ్ లేవంగానే అయితే బయటకు వచ్చి చూస్తే అయితే ఇలా అయితే పక్షులు అయితే వెళ్తున్నాయి. అందుకోసమే అనేసి వీడియో అనేది తీసిన అన్నమాట. సూపర్ ఉందన్నమాట, ఫుల్ వచ్చినాయి. మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది ఈ వీడియోలో ఎన్ని లైన్ వస్తున్నాయి ఏంటిది అనేది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంత బాగా పోతున్నాయి అంటే అట్లా పోతున్నాయి, వాటర్ వాటర్ లాగా. చూడండి మీరు, ఓకేనా? సూపర్ అనిపించింది అనమాట, ఎక్సలెంట్ అనిపించింది. మా ఇంటి పైనుంచే ఇలా పోతున్నాయి. ఈరోజు కూడా చూడాలి, ఒకవేళ వస్తే మాత్రం మిస్ చేయకుండా అయితే వీడియో అనేది తీస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే అవి ఒక ఫ్యామిలీ లాగా అయితే మంచిగా వెళ్తున్నాయి అన్నమాట, లైన్గా ఒకటే అడుగుల, అంటే ఒక అడుగుల ఒక అడుగు అన్నమాట. అట్లా అయితే వెళ్తున్నాయి, పెద్ద పెద్ద లైన్లు. మస్తు అనిపించింది అనమాట మాకు దగ్గర నుంచి చూస్తుంటే. ఇంకా ఫోన్లో అయితే మిస్ కాకుండా అయితే తీస్తూనే ఉన్నాను అన్నమాట కొంచెం కూడా నేను. ఎంత బాగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి అన్నమాట. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది. మీకు నచ్చినట్టయితే like చేయండి. మా మా అమ్మ వాళ్ళ ఇంటి పై నుంచి ఇన్ని పక్షులు అయితే వెళ్ళినాయి, ఓకేనా? ఎక్కడనన్నా ఇన్ని గానం అయితే ఎవ్వరు చూసి ఉండరు నాకు తెలిసి. నేను ఫస్ట్ టైం అన్నమాట చూడడం అయితే. లైన్గా వస్తూనే ఉన్నాయి, ఒక లైన్ తర్వాత ఒక లైన్, ఒక లైన్ తర్వాత ఒక లైన్ వస్తూనే ఉన్నాయి, నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాయి. చూడండి, మీకు చూపిస్తూనే ఉన్నా నేను. మళ్ళీ ఒక్క లైన్ ట్రైన్ ట్రైన్ కంటే పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ట్రైన్ పట్టాలు ఎలా ఉంటాయి, ట్రైన్ ఎలా ఉంటుంది బాక్సెస్ అలా అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎట్లా వస్తున్నాయో గాలికి. వాటర్ మీద మనం చేయితోటి ఇట్లా కొడితే వాటర్ ఎలా కదులుతుందో అలా అయితే వెళ్తున్నాయి అన్ని పక్షులన్నీ. అవి ఏంటియో సరిగ్గా తెలియదు కానీ బాగా అయితే వచ్చినాయి అన్నమాట. ఫుల్ వచ్చేసినాయి ఒకటేసారి సడన్గా. నేను సింగిల్గా ఒకటే వస్తుందేమో అనుకున్నా, కాదు, ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా వెళ్ళినాయి లైన్స్ అయితే. టెన్ ఫిఫ్టీన్ దాకా వెళ్ళినాయి అనుకో లైన్స్, ఓకేనా ఫ్రెండ్స్? మీరు చూస్తూ ఉండండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నా, ఓకేనా? ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కష్టపడి అయితే వీడియో తీసిన, చెయ్యి అయితే మస్తు నొప్పి లేచింది అనమాట. నాన్ స్టాప్ ఫోన్ పట్టుకొని తీసేసరికి ఇబ్బంది అనిపించింది, అయినా కూడా తీసిన అనమాట. అవి వస్తుంటే నాకు ఇంకా తీయాలి తీయాలి అనిపిస్తుంది అనమాట వీడియో. చూడండి ఫ్రెండ్స్, వస్తూనే ఉంటాయి నాన్ స్టాప్. మస్తు అనిపించింది అనమాట మార్నింగ్ లేవంగానే ఇలా చల్లగా పక్షులు గాలిలో.
మంచిగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, పావురాల కంటే ఎక్కువ అనిపించింది అనమాట. కొన్ని ప్లేసెస్లో పావురాలు ఉంటాయి కదా చాలా. లైన్ చూడండి ఎంత పెద్ద వెళ్తుందో. ఇప్పుడు ఒక ఇంకా వస్తాయి అనుకుంటా ఇవి, ఇంకొక టూ లైన్స్ ఏమో వస్తాయి అనుకుంటా, చిన్నవి వస్తాయి ఇంకా. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో ట్రైన్ లాగా. ట్రైన్ కూడా ఇలానే పోతుంది కదా. మంచిగా అయితే తీసిన అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడికైతే పువ్వులు పెట్టింది మా అమ్మ.
ఏం చేస్తున్నావు ఫోన్?
పని మొత్తం కంప్లీట్ అయిపోయింది నీట్గా. వంట అయితే చేయాలి. చెట్టు కిందకే, చెట్టు కిందకే మంచిగా. ఎందుకు ఇట్లా చేస్తున్నా? లే నువ్వులే. ఇదైతే మా అల్లుంది అనమాట. వాడు బాగుందంటే వాడు ఇచ్చి వేయండి అనమాట. లే నువ్వులే, కట్టేదోటి ఆటలు ఆడకు.
మళ్ళీ అరియా ఇది కొట్టేసా.
ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఇల్లు కడిగింది అనమాట మా అమ్మ. ఓకేనా.
ఇది కొట్టేయాలా?
బయట కూడా మొత్తం కంప్లీట్. బట్టలు కూడా అవుతున్నాయి, అయిపోయినాయి ఆల్రెడీ. ఇక్కడ మా అమ్మ పూజ చేస్తుంది తులసి చెట్టుకి.
అయ్యో వెళ్ళిపోయిందా?
ఏమనకులే, ఏ ఇక్కడనే లే బిట్టు, ఏమనకు నూనె పోతుంది. లే బిట్టు, లే బిట్టు, అయ్యో ఇటు చూడు, ఇగో జై దండం పెట్టు, పెట్టు ఇటు చూడు, నాకు నాకు చూడు.
Match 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 match
ముక్కు జయ ముక్కు. కలర్ మంచిగా ఉందిరా నీకు, ఇది ఆరెంజ్ కలర్. ఇట్రా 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 రైట్. అయ్యో ఇట్రా నువ్వు,
నేను కొడతాను వచ్చు వచ్చు.
బొట్టు పెడుతుంది అమ్మమ్మ. ఇట్రా ఇట్రా బిట్టు, బొట్టు పెట్టుకుందిరా. ఇట్రా ఇట్రా.
నేను నేను పెద్దగా ఫ్రెండ్స్ ఏదో.
ఫ్రెండ్స్ వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అన్నం కాలుతున్నాయి.
అన్నం, ఆనంకాయ పప్పు, ఇదేమో చారు, ఇదేమో క్యారెట్ ఫ్రై, ఇది నా కోసం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటిది అసలు, ఇక్కడ పూరీలు అనమాట. అక్కడ కొంచెం పాలు అవి ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. ఇక్కడనేమో తినే ఐటమ్స్ ఉన్నాయన్నమాట. బ్రెడ్, ఇవేమో బూందీ, బిస్కెట్స్ పిల్లలకు ఊకే అడుగుతున్నారు అనేసి తెప్పించేసినాం. మా అమ్మ అయితే నిన్న బజార్కి వెళ్ళింది కదా, తీసుకొచ్చింది అనమాట అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్. ఇవేమో పల్లీలు, అటుకులు కూడా తీసుకొచ్చింది నా కోసం. అటుకులు అయితే ఇవి అక్కడ ఉన్నాయన్నమాట. పోపు అయితే పెట్టేసుకోవాలి. వట్టి అటుకులు అయితే తినొచ్చు అని చెప్పిండు అన్నమాట బాబాయ్. బీరకాయ నా కోసమే, క్యారెట్, దొండకాయ కూరగాయలు. ఓకేనా ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే పని ఏం లేదు, కంప్లీట్ అయిపోయింది మొత్తం. నేనైతే కొంచెం అన్నం తిన్నా ఆల్రెడీ, ఇప్పుడైతే ఇంకొంచెం తినాలి. ఏంటిది మా బిట్టగాడేమో ఆడుతుండు, అక్కడనేమో ముసలిది వచ్చింది అనమాట రాధవ్వ. ఏంటిది? ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. మా బిట్టు మేము రెడీ అయిపోయినాం అనమాట.
ఫోన్ అని చెప్తున్నా, ఫోన్ నేను పట్టుకుంటా, నేను చూపెడతా అంటే ఫోన్ తీసుకున్నా అంటావు, గుద్దుతా వేసి.
సైకిల్ తీసిన ఫ్రెండ్స్ ఈరోజు రేకుల మీద ఉంటాయి, కింద అయితే తీసిన. సైకిల్ గురించి ఇద్దరు అయితే ఫైటింగ్ చేస్తున్నారు ఇద్దరు. ఆ చిన్న సైకిల్ బిట్టు కోసం అని తీపిచ్చిన అనమాట. వాడు ఊకే అడుగుతుండు సైకిల్ అని, వీడేమో అర్థం చేసుకుంటలేడు పెద్దోడు. ఇద్దరైతే రెడీ అయిపోయినారు.
ఆ టూ డేస్ పోదామంటే అద్దంటున్నా ఎందుకే నువ్వు?
నేను కూడా
అప్పుడు తాత అయితే వస్తుండే, నువ్వు నువ్వు పంపించచ్చు కదా
మేమైతే రెడీ అయిపోయినాం. ఎప్పుడు
అప్పుడు.
ఎందుకు ఆడ పోయి ఏం చేస్తావు
ఆడుకుంటా సైకిల్ తోటి.
సైకిల్ తోట? నీ సైకిల్ ఆడుందా?
ఉంది. వీడియో ఎందుకు తీస్తున్నా? ఫోన్ ఇచ్చా.
మీ డా మీ డాడీ తెస్తాడు కదా అని తీస్తాడు. మీ డాడీ తెస్తా అన్నాడు కదా సైకిల్,
ఎప్పుడు తెస్తా అన్నాడు.
తెస్తా అన్నాడు కానీ మా బిడ్డగాడైతే బయట సైకిల్ తోటి ఆడుతుండు. ఓకేనా ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైన్ అయి నైన్ అయితే అవుతుంది అనమాట టైం, నైన్ ఫిఫ్టీన్ అలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ like అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా. మా బిడ్డగానికి ఫోన్ కావాలంట, వాని వాని దగ్గర నుంచి ఫోన్ తీసుకొని వీడియో అయితే తీస్తున్నా. ఆడ అటు ఇటు బొరుతుండు కోపంగా. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్న అయితే పడుకుంటుండు, ఇంకా పడుకోలేదు. ఓకేనా friends, bye friends, good night అందరికీ, బాయ్ బాయ్.